ఇది అప్రజాస్వామికమే. మామూలుగా మీడియా అనేది కవరేజ్కి వెళ్ళడం సహజం. ఎక్కడ సమస్య ఉన్నా, ఎవరు బాధితులు వచ్చి మాకు హెల్ప్ చేయమన్నా మనం వెళ్ళడము, మీడియా వెళ్ళడము, దాన్ని కవరేజ్ చేయడము, బాధితుల పక్షాన నిలబడి మనం వాళ్ళ కోసం వాళ్ళకు జస్టిస్ రావాలని ఫైట్ చేయడం కామన్. నిజంగా మీడియా రావడం ఇష్టం లేకపోతే మర్యాదగా చెప్తుంటే మీడియా బయటికి వెళ్ళిపోయేది. కాకపోతే ఆ విధంగా ఏదో సినిమాల్లో రౌడీజం చేసినట్టు, హీరోయిజం చేసినట్టు, ఆ విధంగా వ్యతిరేకంగా అట్లా తీసుకొని కొట్టడం అనేది నిజంగా మనం మనుషుల మధ్య ఉన్నామా, అడవుల్లో ఉన్నామా, జంతువుల మాదిరి ప్రవర్తించడం అనేది తప్పది. అడవుల్లో కొట్టుకుంటే జంతువులు, మనిషికి మనిషి కొట్టుకోవడం ఏంటండి ఇంత దారుణం కాకపోతే? మనిషిని అంత తీసుకొని అసహనం కోల్పోతే ఇంకెట్లా? పెద్ద మనిషి నలుగురికి మంచి మాట చెప్పాల్సిన ఒక పెద్ద వయసులో ఉండి, ఒక ఏజ్లో ఉండి తనే సహనం కోల్పోతే ఇంకా మన భవిష్యత్తు తరాలకు ఏం సూచనలు ఇస్తున్నట్టు, ఏం సలహాలు ఇస్తున్నట్టు, ఆయన ఏం సందేశం ఇస్తున్నట్టు? ఇక పద్ధతి కాదు కదా అది. ఒక పద్ధతిగా ఇప్పుడు 40 ఏళ్ళు, 30 ఏళ్ళు చిన్న చిన్న వయసులో పిల్లలే ఇవాళ రేపు చాలా జాగ్రత్తగా, చాలా మెచ్యూర్డ్గా వ్యవహరిస్తున్నారు. ఇన్ని సినిమాలు నటించి ఇంతమంది అభిమానులు ఉన్నారని, ఇన్ని కోట్ల మంది అభిమానులు ఉన్నారని నాకు అది అని చెప్పుకునే ఫ్యామిలీ ఈ విధంగా వ్యవహరించడం అయితే పద్ధతి కాదు. దీన్ని ఖండించాలి. నిజంగా ఆయన కొట్టిన విధానం అయితే చాలా దారుణంగా ఉంది. దాని మీద పోలీసులు కూడా అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టడమే ఉత్తమం. అలా జరిగితే ఇంకొకసారి మీడియా మీద కూడా ఎవరు దాడి చేయడానికి కూడా కాస్త భయపడతారు.